Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో భూభారతి వెబ్సైట్ అమల్లోకి వచ్చిన తర్వాత మనకు ఆన్లైన్ లో కెడస్ట్రల్ మ్యాప్స్ అంటే విలేజ్ మ్యాప్ ఎలా చూసుకోవచ్చు అని వీడియోలో చూపిస్తున్నాను. ఇది వరకు ధరణి వెబ్సైట్ అమల్లో ఉన్నప్పుడు మనకు డైరెక్ట్ గా సైట్ ఓపెన్ చేయగానే కెడస్ట్రల్ మ్యాప్ అని చెప్పి కనిపిస్తుండే, అప్పుడు మనం డైరెక్ట్ గా ఓపెన్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు భూభారతిలో అలా లేదన్నమాట. మీరు భూభారతిలో కెడస్ట్రల్ మ్యాప్స్ చూడాలనుకుంటే ముందుగా మీరు ఈ సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మీకు అక్కడ కెడస్ట్రల్ మ్యాప్స్ అని చెప్పి కనిపిస్తుంది. దాని ద్వారా మీరు మీ గ్రామానికి సంబంధించిన village map survey number wise గా చూసుకోవచ్చు. చాలా మంది ఫ్రెండ్స్ తెలియక అడుగుతున్నారు అనమాట, ఇది వారి గురించి చేస్తున్నాను. ముందుగా మీరు బ్రౌజర్ లో భూభారతి సైట్ ఓపెన్ చేయండి. సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. మొబైల్లో ఓపెన్ చేస్తే మీరు ఎక్కడ క్లిక్ చేసినా గానీ ఇక్కడ ఇక్కడ లాగిన్ అనిపిస్తుంది అనమాట. మీరు కొత్త యూజర్ అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సైన్ అప్ బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ నంబర్, మీ నేమ్ ఇచ్చి ఇక్కడ మీ క్యాప్చా కోడ్ ను ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని వ్యాలిడేట్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నంబర్, పాస్వర్డ్ ఇచ్చేసి అలాగే ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ ఉంటుంది. ఈ క్యాప్చా కోడ్ ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఒక ఓటీపీ వస్తుంది. ఇక్కడ మీ మొబైల్ కి వచ్చిన ఓటీపీని తిరిగి ఎంటర్ చేయండి. ఇక్కడ వ్యాలిడేట్ ఓటీపీ బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఓకే అనండి. ఇది భూభారతి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ రిజిస్ట్రేషన్, మ్యూటేషన్స్, ఆర్ఓఆర్ కరెక్షన్స్ అని చెప్పేసి ఇక్కడ కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన land details search, prohibited properties, కావాల్సింది కెడస్ట్రల్ మ్యాప్స్, విలేజ్ మ్యాప్ కాబట్టి ఇక్కడ మీరు పైన ఇక్కడ మీ యొక్క నేమ్ కనిపిస్తుంది. ఈ నేమ్ మీద ఒకసారి క్లిక్ చేయండి. అప్లికేషన్ అని చెప్పి కనిపిస్తుంది, దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు చూడండి, మీకు ఇంకా కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి అనమాట. ఒకవేళ మీరు పాస్బుక్, డూప్లికేట్ పట్టాదారు పాస్బుక్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. అదే మనకు కావాల్సింది ఇక్కడ కెడస్ట్రల్ మ్యాప్స్, విలేజ్ మ్యాప్ కాబట్టి దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే ఇక్కడ మళ్ళీ ఒక ఆప్షన్ ఉంది, ప్రొసీడ్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, భూభారతి సంబంధించి మనకు ఇది కెడస్ట్రల్ మ్యాప్స్ అనమాట. కొద్దిగా టైం తీసుకుంటుంది, స్లోగా ఓపెన్ అవుతుంది. ఏ భూములు అయితే చూడాలనుకుంటున్నారో ఆ భూములకు సంబంధించిన డిస్ట్రిక్ట్ ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. తర్వాత డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మండల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ విలేజ్ అయితే చూడాలనుకుంటున్నారో ఆ విలేజ్ ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ ఏ సర్వే నెంబర్ అయితే వెతుకుతున్నారో ఆ సర్వే నెంబర్ ని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ సర్వే నెంబర్ అని చెప్పి ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు చూడండి ఇక్కడ కనిపిస్తుంది అనమాట సర్వే నెంబర్ సంబంధించిన మ్యాప్ అనమాట. ఇది ఫిఫ్టీ సర్వే నెంబర్ సంబంధించిన మ్యాప్. ఇందులో రెండు బై నెంబర్స్ ఉన్నాయన్నమాట, fifty by one, fifty by two అని చెప్పేసి. మన మ్యాప్స్ వచ్చేసి ఎప్పుడు కూడా బై నెంబర్స్ ఉండే అనమాట, ఓన్లీ మెయిన్ నెంబర్కే ఉంటుంది. ఇది మొత్తం విస్తీర్ణం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మన ఈ రెడ్ మార్క్ లో కనిపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఈ ఫిఫ్టీ సర్వే నెంబర్ సంబంధించిన one point twenty two extent అనమాట. సర్వే నెంబరు ప్రస్తుతం కనిపించట్లేదు అనమాట. ఇది వరకు మిగతా సర్వే నెంబర్ కూడా కనిపిస్తుండే, ఇప్పుడు ప్రస్తుతం కనిపించట్లేదు. ఇలా మీరు భూభారతిలో మీ భూమికి సంబంధించిన సర్వే నంబర్ ను ఆన్లైన్ లో కెడస్ట్రల్ మ్యాప్ లో చూసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.